రాంబాబని ఏడి ఇతను వస్తున్నానండి ఏమండి ఇతను రాంబాబని విన్నాను పాట చాలా బాగా పాడాడు ఏమిటి ఆ పాట మీకు నచ్చిందా విశేషమే ఓసారి వీలు చూసుకుని మా ఇంటికి రాబాబు అలాగే అండి నాకు వృద్ధులైన ఉన్నారు వారిని విడిచి నేను ఒక్క క్షణమైనా ఉండలేను వాళ్ళను కూడా తీసుకొని రేపు మీ ఇంటికి వస్తాను వెరీ గుడ్ కన్నవారి పట్ల ఇంతటి ఆప్యాయత అభిమానం చూపే పిల్లలు నాకు బాగా నచ్చుతారా రాంబాబు వెల్ రేపు మీ పేరెంట్స్ ని తీసుకునేరా ఆయన ఆయనే మనల్ని ఆహ్వానించాడనమాట వాళ్ళ ఇంట్లో కొంతకాలం మీరు నా కన్న తల్లిదండ్రులా నటించాలి వాళ్ళకి ఏ మాత్రం అనుమానం కలిగినా మన ప్లాన్ అంతా అవాస్పాలైపోతుంది నేను చాలా జాగ్రత్తగా ఉంటాను ముఖ్యంగా మీరిద్దరు చెరో విషయంలోనూ నాకు ప్రమాణం చేయాలి ఏంటది ఆ ఇంట్లో మీరు అడ్డమైన వాయిద్యాలు వాయించి పిచ్చి పాటలు అవి పాడకూడదు పొరపాట్లు కూడా పాడరు బాబు చేతులు కట్టేసుకుంటా నోరు కుట్టేసుకుంటా ఆ మీరు మాటి మాటికి చిట్టి అంటూ ఎగిరి మనుషుల మీదకి జంపులు అవి చేయకూడదు అక్కయ్య అలాగే బాబు ఆ ఇంట్లో మాత్రం చిట్టిని గుర్తు తెచ్చుకోను ఓకే రేపటి నుంచే మీ అజ్ఞాతవాసం ప్రారంభం అవుతుంది అందు చూసి కాదురా అటు వాళ్ళని చూసి వాళ్ళని చూసి మరుగు ఒక్కసారి నా మాట విన్న గౌరవం వెధవా నమస్కారం అండి నమస్కారం నమస్కారం మిమ్మల్ని చూసి మురుగుతోంది పక్కటి వాళ్ళకి ఒక కాదండి ఓకే కాకపోతే దీనికి కాస్త మెల్లగన్ను నిజానికి అది మిమ్మల్ని చూసే మరిగింది విశేషం ఏమిటంటే నన్ను చూసి మొరిగినట్టు అనిపిస్తుంది మీకు అదే తమాషా నీ నాకు నచ్చటం లేదు నేను లోపలికి వెళ్ళమంటే అది బయటికి వెళ్ళింది అదే దానికి మెల్లకన్నే కాదు మెల్ల కాలు కూడా ఉంది మా అండి అలాగా నమస్కారం కూర్చోండమ్మా నీ అబ్బాయి నిన్ననే మాకు కలిశాడు అతని మాట తీరు మంచితనం ముఖ్యంగా అతని ఫేసు నాకు బాగా నచ్చాయి సుబులు మన రాంబాబు తల్లిదండ్రిట నమస్కారం అమ్మయ్యా ప్రాణం లేతొచ్చింది ఈ ఎండలు భరించలేకపోతున్నాం బాబు ఏమిటి బాబు ఏమన్నా ఈ ఎండలు భరించలేకపోతున్నానన్నా ఆ తల్లికి బిడ్డంటే ఎంత ఆపేక్ష చూసారా అండి కెండలు భరించలేకపోతున్నానే సరికి తల్లడి ఆ తల్లి బిడ్డని అక్కున చేర్చుకుంది ఆ ఆ తండ్రిని చూశావా సుబ్బులు ఆ బాధను నడుచుకోవటానికే కుర్చీని మధ్యలో వా ఇస్తున్నాడు మీరు ఊరెందుకో చెరయ్య అబ్బాయిని పెట్టబెట్టి తీర్థయాత్రకి వెళ్దామని తీర్థయాత్రల తీర్థయాత్రలు అంటే వాళ్ళు తీర్థయాత్రకు వెళ్లే సార్ సరదాగా నాలుగుళ్ళు చూసినట్టుందని నేను కూడా వాళ్ళతో బయలుదేరాను అలా అన్నావు బాగుంది ఇంకా మేము వెళ్లొస్తామండి ఒక్క నిమిషం బాబు నిన్ను మీ తల్లిదండ్రులు చూస్తూ ఉంటే నాకు చట్గా ఉంది రోజులు మా ఇంట్లో ఉండి వెళ్ళండి నాకు మీ అందరి ఫేస్ లో నచ్చాయ్యా అని చేత ఓ నాలుగు రోజులు మా ఇంట్లో ఉండి మా ఆదిధ్యం స్వీకరించి మరీ వెళ్ళాలి మీరేమి తిదిగా చెప్పిన తర్వాత మేము కాదనగలవా ఇక్కడే ఉండిపోతాం అమ్మా శాంతి కేవలం మీ పని మీద మా నుంచి వచ్చానండి ఓ ఉత్తండ పిల్ల లాంటి మాస్టర్ ని కుదిర్చాను ఆయన రేపనుంచో నీ గోపికి ట్యూషన్ చెప్పడం వనరు అలాగా నా బాబే మీ దైవల్ల మా గోపిగాడు పరీక్ష పాస్ అయితే నీ పేరు చెప్పుకొని వద్దులేండి దీపాలు గొడవ బ్రతకండి ఇప్పుడు ఇప్పటికే వెలుగకపోయి నా బుర్రంతో తీర్చుడైతే వస్తున్నాను మీ వారి ట్యూషన్ ఏర్పాటు కూడా అయిపోయింది కాబట్టి అంత గట్టిగా అరవకు నాయనా నాకు చూడనుకుంటారు నలుగురు వాడికి ట్యూషన్ ఏర్పాటు చేశాను కాబట్టి మీరిద్దరూ పెళ్ళి చేసుకుంటానంటారు అంతేనా అవునండి అంతే సరిగ్గా అంతే బలేగడ్డ ఏ అమ్మా అవునమ్మా ఇంకా అన్ని బాధ్యతలు తీరిపోయాయి కదా ఆ నీ పెద్ద తమ్ముడు చంద్రుడి ఉద్యోగ విషయం ఏం చేస్తావమ్మా అదేమిటండి అతను ప్రశ్న ఉద్యోగం పిచ్చగా ఆ ఉద్యోగం నాకు నష్టలేదు ఆ ఓనర్ నాలుగు చావ బాధి నా మానేసి నా కండల కొండే అంత ఒళ్ళు పెంచితే అంతే మరి రోజు ఎవరినో ఒకరిని బాధకపోతే బాధగానే ఉంటుంది వాడిని సరైన దోవలో పెట్టకుండానే నీదావు నువ్వు చూసుకుంటావమ్మా అమ్మా పోన్లేమ్మా నువ్వు సుఖపడటానికి అంత తొందరగా ఉంటే ఈ కష్టాలన్నీ నాకే వదిలేసి నీ దావు నువ్వు వెళ్ళిపోమ్మా వెళ్ళిపో అమ్మా అమ్మా ఇదే చెప్తున్నాను ఇదే చెప్తున్నాను ఆరు నూరైనా సరే ఆరు నూరైనా సరే తమ్ముడికో మంచి ఉద్యోగం దొరికేదాకా తమ్ముడికో మంచి ఉద్యోగం దొరికేదాకా పెళ్లి చేసుకోను కాక చేసుకోను నేను పెళ్లి చేసుకోను కాక చేసుకోను చెప్పదా చేసి మరీ చెప్తున్నాను నా తల్లి నా బంగారే ఎంత అపేక్ష నా బిడ్డకి తీశాను ఇప్పుడు తీశాను ఎందుకు వచ్చారు మీ అమ్మ నాన్న ఆహ్వానిస్తే వచ్చాను వాళ్ళు మీకు ఎలా తెలుసు పరిచయం చేసుకున్నాను మీకోసం అంటే మీకు ప్రేమ దోమ అంటే సరిపడవన్నారు మీ అమ్మా నాన్న వేలు పట్టి చూపించిన మనిషి వేలు పట్టుకుని వెళ్ళిపోతా మీ ఉద్దేశం పెద్ద టూ మచ్ చేయను మీ వాళ్ల మెప్పు పొంది వాళ్ళంతటా వాళ్లే మా శాంతిని పెళ్లి చేసుకోబాబు అని నన్ను ప్రాధేయపడేలా చేస్తాను ఇంపాసిబుల్ ఇట్ ఈస్ పాసిబుల్ మీ వాళ్ళని ఎలా బుట్లా వేస్తాను